జై గురుదత్త. మే 26, 2023 తేదీ పూజ్యశ్రీ స్వామీజీ వారు అయోధ్యలో దత్తపీఠ శాఖా మఠానికి భూమి పూజ చేశారు. శాఖా ఆశ్రమానికి సుమారుగా 2.5 సంవత్సరాలు అయ్యింది. ఇప్పుడు రేపు డిసెంబర్ 25, 2025 పూజ్యశ్రీ స్వామీజీ వారు దాన్ని ఇనాగ్రేషన్ చేయబోతున్నారు. అప్పుడు భూమి పూజ జరిగిన ఒక 6 నెలలకి మైసూరులో స్వామీజీ పూర్వాశ్రమం బంధువులందరినీ పిలిచి, మీ అందరినీ పిలుచుకొని కాశీ, గయా, ప్రయాగ ఈ 3 క్షేత్రాలకు వెళ్ళాలనుకున్నాను అంటే చాలామంది ఇప్పటికే వెళ్ళొచ్చేసాం అనేసరికి మీకు ఇంకేం కావాలంటే అయోధ్య ఉద్ఘాటన ఎప్పుడు జరుగుతుందో అప్పుడు పిలుచుకొని వెళ్తే సంతోషపడతాము అన్నారు. అప్పుడే రామాలయం అంతా కట్టి జరుగుతూ ఉన్న సందర్భము. అందరికీ ఒకే ఉత్సాహం, రామదేవుడిని చూడాలి, బాలరాముడిని చూడాలని. స్వామీజీ వారు అలాగే పిలుచుకొని వెళ్తాను అని ఆశీర్వాదం ఇవ్వటమే గాక మరొక గొప్ప వరం ఇచ్చారు, మీతోనే ప్రయాణం చేస్తాను అని. ఫస్ట్ స్వామీజీ వారు అనుకూలంగా ఉండని ఒక ప్లేన్ తీసుకొని అందరినీ పిలుచుకొని వెళదామంటే స్వామీజీ లేదు, భక్తులు జతలో రావాలి, ట్రైన్ ఏర్పాటు చేయండి అని ఆదేశించారు. ఆ రోజు పూజ్య స్వామీజీ వారు సుమారుగా డిసెంబర్ 2024లో తీసుకున్న నిర్ణయం ఈరోజు సాక్షాత్గా జరుగుతుంది. సుమారుగా 1300 మంది భక్తులతో పూజ్య శ్రీ స్వామీజీ వారు డిసెంబర్ 22 మధ్యాహ్నం 4:30కి మైసూరు జంక్షన్ నుండి బయలుదేరి ట్రైన్లో ఇంకా ప్రయాణం చేస్తూనే ఉన్నారు. ఈరోజు మనం ఇప్పుడు 24వ తేదీ సాయంత్రం 6 గంటల ప్రాంతంలో ప్రయాగ్రాజ్లో ఉన్నాము. త్రివేణి సంగమ క్షేత్రం ఇది. పూజ్యశ్రీ స్వామీజీ వారు నాదలోకంలో లోపల ఉన్నారు. నాదంతోనే ప్రయాణం చేస్తున్నారు అని చెప్పాలి. రోజు బయట చూస్తూ స్వామీజీ ఆ విపులమైన భారత దర్శనం చేస్తూ ఆ వేణునాదం చేసుకుంటూ ఆనందలోకంలో ఉన్నారు. అప్పుడప్పుడు భక్తులకి దర్శనం కూడా ఇస్తున్నారు. అద్భుతమైన దత్తలోక దత్త ప్రయాణం ఇది. అనుకోలేని అపూర్వమైన ఆనందం ఇది. జై గురుదత్త.
జై గురుదత్త.